నమస్తే, నేను మీ పద్మావతి. పదిహేడవ తేదీన tholi ekadashi మొదలవబోతుంది. కాబట్టి దీంట్లో ఏ నియమాలు పాటించాలి, ఏ నియమాలు చేయాలి, ఎటువంటి పనులు చేయడం వల్ల మనం సంతోషంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతాము, ఇలాంటి ప్రశ్నలు ఎంతో మంది మనసుల్లో మెదులుతూ ఉంటాయి. మరి అలాంటి సందేహాలన్నీ తీర్చడానికి మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandhibatla Sriharisharma శాస్త్రి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, పదిహేడవ తేదీన tholi ekadashi మొదలవబోతుంది. తెలుసో తెలియకో కొంతమంది తప్పులు చేస్తూ ఉంటారు. అసలు ఆ రోజు చేయవలసిన నియమాలు ఏంటి? ఏ ఏ తప్పులు చేయడం వల్ల ఏమేం జరుగుతుంది? అసలు ఏ ఏ నియమాలు పాటించడం వల్ల సుఖశాంతులు కలుగుతాయి గురువుగారు ఇంట్లోని?
ముఖ్యంగా tholi ekadashi అనేటువంటి దానికి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ tholi ekadashi మహత్యము కానీ కథ కానీ విన్నటువంటి వాళ్ళకి కేవలం విన్నంత మాత్రమే స్మృతి అని వినడం అంటే స్మృతి, విన్నంత మాత్రమే సకల పాపములు తొలగిపోతాయి. అటువంటిది ఈ tholi ekadashi వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళకి ఎంతటి పుణ్యఫలం కలుగుతుందో చెప్పనలవి కానిదిగా చెప్పవచ్చు. అందుకనే వీక్షించేటువంటి రెడ్ టీవీ భక్తి ప్రేక్షకులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆసాంతం వీక్షించండి. మీకు ఏదన్నా మళ్ళీ సరిగ్గా అర్థం కాలేదన్నప్పుడు దీన్ని లైక్ చేసుకోండి, వీడియోని లైక్డ్ వీడియోలో ఉండిపోతుంది. మళ్ళీ ప్రతిసారి కూడా మీరు ఈ కార్యక్రమాన్ని కూలంకషంగా చూడవచ్చు. ఎందుకనంటే ఏకాదశి గురించి అందరూ చెప్పేటువంటిది ఉపవాసం ఉండమని చెబుతుంటారు. అయితే ఏ విధమైనటువంటి పద్ధతులతో ఉపవాసం ఉండాలి, అన్ని ఏకాదశులలోకెల్లా గొప్పదైనటువంటి ఈ తొలి ఏకాదశికి ఎందుకు ప్రథమంగా స్థానం అనేటువంటిది కలిగిందనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక ఈ tholi ekadashi రోజున ఈ వ్యక్తులందరూ కూడా ఒక కాలములో, అంటే పురాతన కాలంలో యుగ యుగాలలో చాతుర్మాస్య దీక్షని ఆచరించేవాళ్ళు. కాలక్రమేణా ఆ దీక్ష అంతా తగ్గిపోయి కేవలం సన్యాసులు, అలాగే ఈ దేవతా ఉపాసనలో ఉన్నవాళ్ళు మాత్రమే చేసుకోగలిగేటువంటి, అనగా మఠాధిపతులు, పీఠాధిపతులు మాత్రమే, జగద్గురువులు మాత్రమే చేసుకోగలిగినటువంటి ఈ యొక్క ఆరాధనగా చెప్పబడి ఉంది. కానీ ఒకప్పుడు మానవులందరూ, మనమందరం కూడా ఆచరించిన వాళ్ళమే. కానీ నియమాలు పాటించలేకపోవడం వల్ల దాన్ని పక్కకు పెట్టుకున్నాం. కానీ ఈ ఏకాదశి యొక్క వ్రత మహత్యము ఈ రోజు నుంచి విష్ణు భగవానుడు నిద్రలోకి జారుకుంటాడు.
ఎప్పటి వరకు? కార్తీక మాసములో వచ్చే ఏకాదశి రోజున. ఈ రోజున శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని అంటారు. అంటే సంస్కృతంలో ప్రథము అంటే తెలుగులో అర్థం తొలి, కాబట్టి tholiekadashi అయ్యింది. ఇక ఈ రోజు నుంచి నిద్రపోతాడు. ఎక్కడ ఉంటాడు ఈ రోజు నుంచి అంటే బలిచక్రవర్తికి ఇచ్చినటువంటి మాట ప్రకారము పాతాళంలో విష్ణు భగవానుడు ఉంటాడు. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున భూమండలానికి తిరిగి వస్తాడు. ఈ రోజు నుంచే అనగా ఉత్తరాయణం ప్రారంభమైనప్పుడు విధంగా దక్షిణం నుంచి తూర్పు వైపునకి వస్తాడు సూర్యుడు. అలాగే అనగా ఉత్తరం వైపు వస్తాడు. ఉత్తరం నుంచి ఈ రోజు నుంచి దక్షిణం వైపు మొగ్గు చూపుతాడు. అందుకనే అన్ని కర్మలకి ప్రత్యక్ష సాక్షిభూతుడు సాక్షాత్తు నారాయణ స్వరూపుడు ఆదిత్యుడు. కాబట్టి సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేసి సూర్యాష్టకం ఆరుసార్లు పఠించిన తరువాత ఇక తెల్లటి పట్టు వస్త్రములు కానీ తెల్లటి వస్త్రములు కానీ ధరించి ఇంట్లో ఆవునేతితో దీపారాధన చేసి తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చదివి ఆవు పాలు రెండు అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలమ్మా. ఇక ఈ tholiekadashi రోజున ఎటువంటి భోజనములు తినకూడదు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రధానంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా tholiekadashi మహత్యము ఎలా ఆవిర్భవించింది అనేటువంటి యొక్క విషయాన్ని తెలుసుకుందాం. తాళజంగుడు అనేటువంటి రాక్షసుని యొక్క కొడుకు మురాసురుడు. కాబట్టి ఈ మురాసురుడు బ్రహ్మవర ప్రసాదము చేత దేవతలతో అలాగే ప్రజలతోని వైరములు పెట్టుకుని యుద్ధములు చేసి ధర్మంగా ఉండే వాళ్ళందరినీ కూడా సంహరిస్తూ ఉండి లోకాన్ని అంతా నాశనం చేస్తూ ఉంటే మనకేదైనా సమస్య వస్తే ఇంట్లో ఎవరికి చెప్పుకుంటాం? భర్తకి చెప్పుకుంటాం, తల్లిదండ్రులకు చెప్పుకుంటాం. అదే ప్రజలకి సమస్య వస్తే రాజుకు చెప్పుకుంటారు. రాజులందరూ కలిసి సమస్య వస్తే దైవానికి చెప్పుకుంటారు. ఇలా ప్రపంచంలో ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి రాజులందరూ కూడా బ్రహ్మదేవుని మొరపెట్టుకుంటే ఆ బ్రహ్మదేవుడు నా వల్ల కాదు, నా వరం నేను తిప్పుకోలేను, విష్ణు భగవాన్ వెనక సృష్టి స్థితి లయకారకాలలో స్థితికారకుడు అంటే రక్షించేవాడు విష్ణువు, కాబట్టి ఆయన్నే శరణు వేడదామంటే ఆ విష్ణుదేవుడి దగ్గరికి వెళ్ళగానే ఉన్నటువంటి సమస్యనంతా కూడా పరిశీలించి సంహరించడం కోసం ఆ మురాసురుడితో వెయ్యి సంవత్సరాల పాటు ఏకధాటిన యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసినప్పుడు అలసిపోతాడు. ఒక గుహలో నిద్రపోతూ ఉంటే ఆయన శరీరం నుంచి ఒక దేవతా కన్య ఉద్భవించి ఆ విష్ణు భగవానుడు చేయాల్సినటువంటి కార్యాన్ని ఆ దేవత చేసి మురాసురుని చంపుతుంది. అంతటా విష్ణు భగవానుడు లేచిన తర్వాత, నేను చేయాల్సిన పని నువ్వు చేసావు కాబట్టి నాకు ఎంతో ఇష్టమైన దానివయ్యావు, కాబట్టి నీకేం వరం కావాలి కోరుకోనంటే ఆమె మూడు వరాలు కోరుకుంది. ఒకటి, నీకు ప్రియమైనటువంటి వ్యక్తిగా ఉండాలి. రెండు, నన్ను ఆచరించినటువంటి వాళ్ళకి, అంటే అనగా నన్ను పూజించినటువంటి వాళ్ళకి, నా పేరుతో పూజించినటువంటి వాళ్ళకి నువ్వు మోక్షం ఇవ్వాలి. మూడు, నీకున్నటువంటి అనేక తిథులలో ప్రాముఖ్యమైనటువంటి తిథి నాకే కలగాలని కోరుకుంది. ఈ మూడు వరాలు విష్ణు భగవానుడు ఆ యొక్క దేవతకి, కన్యకి ఇచ్చాడు. తద్వారా ఏకాదశి వ్రతం అనేటువంటిది ఆ రోజు నుంచి జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? కృతయుగ కాలంలో జరిగింది. ఏ కృతయుగం అంటే మనం చెప్పలేం. రాముడున్న కృతయుగమే కృతయుగం కాదు, రాముడి కన్నా ముందే కృతయుగాలు చాలా ఉన్నాయి. ఆ కృతయుగంలో జరిగింది. ఎందుకంటే రాముడు కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు అని మనకు పురాణం ప్రకారం తెలియజేయబడుతుంది. కాబట్టి రాముడి కంటే, రాముడున్న కృతయుగం కంటే ఇంకా ఎన్నో కృతయుగ ఎన్నో యుగాల్లో ఉండే కృతయుగంలో ఈ ఏకాదశి అనేటువంటిది ఉద్భవించింది. అయితే విష్ణు భగవానుడి యొక్క వరప్రసాదముతో ఉన్నటువంటి పాప పురుషుడు బ్రహ్మ యొక్క పాలభాగం అంటే, ఈ యొక్క పాలభాగం అంటే నుదుటి నుంచి చెమట బిందువు రాలిపడి భూమి మీద పడి దాని ద్వారా ఉద్భవించినటువంటి రాక్షసుడు, ఈ ఇద్దరూ కలిసి మాకు స్థానం ఇవ్వండి, మాకు ఒక స్థానం కావాలి అని అడిగినప్పుడు అప్పుడు బ్రహ్మ ఏం చేశాడంటే, ఏకాదశి రోజున ఎవరైతే అన్నమును భుజిస్తారో వాళ్ళ యొక్క దేహంలోకి మీరు ఆ అన్నం రూపంలో దేహంలోకి వెళ్ళి వాళ్ళని సంహరించండి అని అందుకని చెప్పడం జరిగింది. ఇక ఆ రోజు నుంచి తెలుసుకున్నటువంటి మానవులందరూ కూడా ఏకాదశి తిథి రోజున భోజనం చేయడం మానేసేశారు, ఉపవాసం ఉండడం మొదలుపెట్టారు. ఈ విధానంలో ఉండడం వల్ల నూట ఇరవై సంవత్సరాలు బ్రతికారు. ఏకాదశి రోజున కూడా భుజించిన వాళ్ళకి అనారోగ్యాలు ఎక్కువగా చేస్తున్నాయి. సైన్స్ పరంగా ఇది ప్రూవ్ అయింది కూడా. ఎందుకనంటే మొన్న కరోనా కంటే ముందు కూడా మన వాళ్ళు ఆచరించారు. కరోనాలో ప్రపంచమంతా అట్టుడికిపోయింది. మనకంటే విదేశాల్లో ఉన్నటువంటి వారి యొక్క శరీరాలు, వాళ్ళు ఎంత ఫుడ్ తీసుకున్నా, ఎంత జిమ్ చేసినా, ఎంత డైట్ కంట్రోల్ ఉన్నా చాలామంది పిట్టల్లా రాలిపోయారు. మన భారతదేశంలోని వ్యక్తులు చాలా గట్టిగా ఉండగలిగారు. దీనికి గల కారణం ఏంటి, వీళ్ళ శక్తి ఏంటి అని అంటే వీళ్ళ డిఎన్ఏని టెస్ట్ చేశారు. ఇప్పుడంటే మనం అందరం భోజనం చేస్తున్నాం, కానీ ఏకాదశి రోజున అనే తేడా లేకుండా మన పూర్వీకులు అయితే ఆచరించారు కదా, వాళ్ళ డిఎన్ఏ మన రక్తంలో ఉంది కదా. మరి వాళ్ళు ఆచరించిన విధానం ఏంటంటే ఏకాదశి రోజున భోజనం అంటే నెలకి ఒకటి లేదా రెండు రోజులు కటిక ఉపవాసం ఉంటే శరీరంలో ఉన్నటువంటి మలినాలన్నీ పోతాయి. అందున ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అనగా చంద్రుని గమని మానాన్ని అనగా చంద్రగమనాన్ని అనుసరించి ఉండేటువంటి ఈ యొక్క ఏకాదశి తిథి రోజున ప్రత్యేకంగా ఉపవాసం ఉన్న వాళ్ళకి శరీర ఆరోగ్యానికి లింక్ ఉంది. ఏకాదశి రోజున అంటే మరి ఎన్నో రోజులు ఎన్నో తిథులు ఉన్నాయి, ఎన్నో తిథుల్లో పెట్టవచ్చు కదా. శాస్త్రము ఆనాడే సాంకేతికంగా వైజ్ఞానికంగా మన భారతీయులు ముందున్నారు కాబట్టి ఏకాదశి తిథి వచ్చి రో తిథి వచ్చిన రోజున ఉపవాసం ఉంటే ఆ రోజున ఉపవాసం ఉండడం ద్వారా శరీరంలో ఆరోగ్యం చేకూరుతుందని కనిపెట్టారు. అందుకనే ఏకాదశి వ్రతాన్ని ఆచరించమని మనకు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే ఆచరిస్తారనగా ఏకాదశి వ్రతం రోజున చెయ్యకూడని పనులు ఏమన్నా ఉన్నాయి అని అంటే అది ఖచ్చితంగా భోజనం భుజించకూడదు, మాంసాహారం భుజించకూడదు, మద్యపానం చెయ్యకూడదు, ముఖ్యంగా దంపతులు దాంపత్యంలో ఉండకూడదు, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి. మనము శివరాత్రి రోజున ఏ విధంగానైతే జాగారం చేస్తామో విష్ణునామ స్మరణ చేసుకుంటూనైనా లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటూనైనా కానీ ఆ రోజంతా ఏకాదశి రోజున ఉండడం, జాగారం చేయడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. చేసిన తర్వాత సూర్యోదయానికి ముందే మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని సూర్యోదయానికల్లా మళ్ళీ విష్ణు దేవాలయానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి గోవులకి గోగ్రాసము అనగా గోవులు తినే పదార్థాలు, అన్నం మాత్రం పెట్టకండి, గోవులు తినే పదార్థాలు కనుక పెట్టి అప్పుడు స్వామివారికి నివేదనగా ఏదైనా పదార్థాలు, పండ్లు ఇవన్నీ నివేదన చేసి ఇంటికి వచ్చి భోజనాది కార్యక్రమాలు ద్వాదశి తిథి రోజున చేయాలి. ఇక ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే ద్వాదశి తిథి రోజున దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మీరు ఖచ్చితంగా మీ శక్తి కొలది అనాథలకి ఏదైనా తినే పదార్థములు పంచిపెట్టండి. తద్వారా అన్నదానం జరిగినంత ఫలితం కలుగుతుంది. తద్వారా మీకు ఏమవుతుందంటే అనంతమైనటువంటి పుణ్యఫలము కలుగుతుంది. అంటే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వాళ్ళందరికీ మోక్షం కలుగుతుందా, ఇట్టే వస్తుందానంటే అంత సులభం కాదు. మీతో పాటు వీక్షించేటువంటి ప్రేక్షకులతో పాటు నాతో పాటు కూడా ఈ కలియుగంలో మనం పుట్టాము అనంటే మనకు పాపకర్మలు ఉన్నాయి కాబట్టి కాబట్టి మోక్షము రాకపోయినా మోక్షాన్ని ప్రసాదించబడేటువంటి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వచ్చే జన్మల్లో, ఇప్పుడు ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం వల్ల వచ్చే జన్మకి మోక్షాన్ని పొందే అర్హతైనా లభించవచ్చు. లేకపోతే ఈ జన్మలోనైనా కానీ భవబంధాలన్నీ కూడా తొలగిపోయి, బాధ్యతలన్నీ తొలగిపోయి సంపూర్ణంగా మనస్సుని పెట్టగలిగేటువంటి, దైవం మీద మనస్సు పెట్టగలిగేటువంటి యొక్క శక్తి, ప్రేమ, అలాగే భక్తి ఇవన్నీ కూడా చిన్నతనంలోనే కలుగుతాయని చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున వస్తున్నటువంటి tholiekadashi యొక్క ప్రాముఖ్యత ఏంటనంటే అనురాధ నక్షత్రముతో వస్తుంది. ఈ అనురాధ నక్షత్రం ఏంటంటే దేవత, రాక్షస, మానవ సంబంధించినటువంటి నక్షత్రములు ఉన్నాయి. ఒక్కొక్క దేవత గణంలో తొమ్మిది, రాక్షస గణంలో తొమ్మిది, మానవ గణంలో తొమ్మిది, వెరసి ఇరవై ఏడు నక్షత్రాలు. కాబట్టి ఈ యొక్క తొమ్మిది దేవతా నక్షత్రాల్లో అత్యంత ప్రథమ స్థానంలో ఉండేటువంటిది దేవతాంశ సంభూతమైనటువంటి నక్షత్రము ఈ యొక్క అనురాధ నక్షత్రం. కాబట్టి ఈ అనురాధ నక్షత్రం రావడం వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం కలుగుతుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు మీ ఇంట్లో పొద్దున పూట పూజ చేసుకున్న తర్వాత రావి చెట్టు చుట్టూ కూడా నారాయణాయ నమః అంటూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత తూర్పు వైపున కూర్చొని విష్ణు అష్టోత్తరం మూడు సార్లు చదవండి, లేదా విష్ణు సహస్రనామ పారాయణం ఆ రావి చెట్టు దగ్గర చేయండి. వెంట తెచ్చుకున్నటువంటి రాగి చెంబు నీ రాగి చెంబులో నీటిని ఆ యొక్క రావి చెట్టు మొదట్లో వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా నియమ